హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఓ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. ముందుగా మొదటి టిప్ వచ్చేసి,
ఒక గిన్నె తీసుకోండి, అందులో సగం వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఒక 2 కర్పూరం బిళ్ళలను నలిపి వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ నీళ్ళల్లో కర్పూరము పసుపు కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఈ నీళ్ళల్లో క్లాత్ని బాగా ముంచి గట్టిగా పిండేసేసి మనం కనుక గ్యాస్ స్టవ్ అనేది తుడుచుకున్నాం అనుకోండి, నైట్ వంట అంతా అయిపోయి పడుకునే ముందు ఒకసారి కనుక ఈ పసుపు కర్పూరం వేసిన నీళ్ళల్లో ఈ క్లాత్ను ముంచి ఒకసారి స్టవ్ అనేది తుడుచుకున్నాం అనుకోండి, ఈ వాసనకి నైట్ బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏమి కూడా ఆ గ్యాస్ పై దరిదాపుల్లో కూడా రావండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ విధంగా క్లాత్ని మొత్తం ముంచేసి నీళ్ళల్లో ఈ విధంగా తుడుచుకోవాలి. అలాగే మరొకసారి పొడి క్లాత్తో కూడా తుడుచుకోండి. ఇదే నీళ్ళతో మనం కిచెన్లో ఈ విధంగా గట్లు ఉంటాయి కదండి, వాటిని కూడా ఇదే నీళ్ళతో శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఒక క్లాత్ ముంచుకొని తుడుచుకున్నారనుకోండి, ఇల్లు కూడా చక్కగా నీట్గా ఉంటుంది. వంటగదిలో ఎప్పుడు వచ్చినా కూడా వంటగది మాత్రం చాలా నీట్గా ఉంటుంది. అలాగే మరొక టిప్ అండి, మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు బయట ఈ విధంగా అల్లం అనేది తెచ్చుకుంటూ ఉంటాము. ఈ అల్లంకి మట్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మీకు టైం ఉందనుకోండి, నీళ్ళల్లో అలా నానేసి ఒక 10 నిమిషాలు వదిలేస్తే మట్టి అంతా కూడా ఈజీగా పోతుంది. ఒకవేళ మీకు టైం లేదనుకోండి, అల్లాన్ని ఈ విధంగా జాయింట్ పార్ట్స్ దగ్గర ఈ విధంగా విరిచేసుకోవాలి. ఎందుకంటే అల్లం దగ్గర ఈ విధంగా జాయింట్స్ దగ్గర మట్టి అనేది ఎక్కువ ఉంటుందండి. ఈ విధంగా విరిచేసుకొని ఒక టూత్ బ్రష్ ఒకటి తీసుకొని చక్కగా ఈ అల్లాన్ని కనుక ఈ విధంగా బ్రష్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మట్టి అనేది ఈజీగా పోతుంది. అలాగే మరొక టిప్ అండి, మనకి ఒక 2-3 చుక్కలు ఏదైనా వంటల్లో కానీ దేనికైనా ఒక 2-3 చుక్కలు నిమ్మరసం కావాలనుకోండి, నిమ్మకాయని సగం కట్ చేస్తే తర్వాత నిమ్మకాయ అంతా పాడైపోతుంది. అలా నిమ్మకాయని కట్ చేయకుండా ఈ విధంగా ఏదైనా ఒక ఫోర్క్ స్పూన్తో తీసుకొని ఈ విధంగా గుచ్చినట్లయితే మనకి ఒక 4-5 చుక్కలు నిమ్మరసం అయితే చాలా ఈజీగా వస్తుందండి. నిమ్మకాయని కట్ చేస్తే పాడవుతుంది కదండి, అలా నిమ్మకాయ పాడవకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఈ టిప్ చాలా యూజ్ అవుతుందండి. అలాగే మరొక టిప్ చూసేద్దాం.
మనం ఇంట్లో ప్రతిరోజు కూడా ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకి సగం ఆనియన్ అయితే సరిపోతుందండి, మిగతా సగం మిగిలినప్పుడు అలా డైరెక్ట్ గా ఫ్రిడ్జ్ లో పెట్టేస్తూ ఉంటాము. అలా ఉల్లిపాయను డైరెక్ట్ గా ఫ్రిడ్జ్ లో పెట్టేసామనుకోండి, ఉల్లిపాయ ఎక్కువ బ్యాక్టీరియాను ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా ఏదైనా ఒక బాక్స్ లో పెట్టుకోండి. ఇలా బాక్స్ లో పెట్టుకున్నట్లయితే ఎన్ని రోజులున్నా కూడా ఉల్లిపాయ కూడా చాలా ఫ్రెష్ గా ఉంటుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా ఇలా పెరుగు ప్యాకెట్లను వాడుతూ ఉంటాము. పెరుగు అయిపోయిన తర్వాత ఖాళీ ప్యాకెట్ను బయట పడేస్తూ ఉంటాము. అలా ఖాళీ పెరుగు ప్యాకెట్ను బయట పడేయకుండా ఈ విధంగా కట్ చేసుకోండి. మన ఇంట్లో ఈ విధంగా రాగి బిందెలు ఉంటాయి కదండి, వాటిని అయితే ఈ పెరుగు ప్యాకెట్తో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ పెరుగు ప్యాకెట్లో ఎంతో కొంత పెరుగు అనేది ఉంటుంది కదండి, చక్కగా ఈ విధంగా రుద్దుకున్నట్లయితే రాగి బిందెలు అనేవి చాలా షైనింగ్ గా ఉంటాయండి. ఎటువంటి చింతపండు, పీతాంబరి, నిమ్మకాయ ఇవేమి లేకుండా ఇలా బయట పడేసే ఖాళీ పెరుగు ప్యాకెట్తో అయితే మనం చాలా సింపుల్ గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు బాగా రుద్దుకోవాలి.
లోపల బయట అంతా కూడా ఈ పెరుగు ప్యాకెట్ కవర్తోనే బాగా రుద్దుకోవాలి. అలాగే రుద్దిన తర్వాత నీళ్లతో అయితే శుభ్రంగా కడిగేసేయండి. ఉప్పు నీళ్ళతో కడిగారనుకోండి మచ్చలు అనేవి పడతాయి. ఉప్పు నీళ్ళతో కాకుండా నార్మల్గా తాగే వాటర్తో కడిగేసేసేయండి. ఒక చెంబు నీళ్ళతో శుభ్రంగా కడిగేసేసి
ఒక కాటన్ క్లాత్తో తుడిచేసారనుకోండి మచ్చలేం పడకుండా ఉంటాయి. అలాగే మరొక టిప్ అండి, మనం చాలా మంది కాటన్ చీరలు కానీ లేదా కాటన్ డ్రెస్సులు ఏమన్నా ఉంటే వాషింగ్ మిషన్లో వేస్తే బాగా ముడతలుగా అయిపోయి చుట్టుకుపోతాయి అని చెప్పి చాలా మంది చేత్తోనే ఉతుక్కుంటూ ఉంటారు. అలా కాకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక చిన్న గ్లాసులో 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ తీసుకోండి. అందులో కొద్దిగా వాటర్ పోసుకొని బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన ఈ కార్న్ ఫ్లోర్ వాటర్ని మిషన్లో వేసేసేయండి. అసలు ముడతలు అనేవి రావండి. కాటన్ బట్టలనే కాదు, నార్మల్ బట్టలైనా సరే అసలు వాషింగ్ మిషన్లో వేసినా కూడా మనకు ముడతలు అనేవి రావు, చక్కగా నీట్గా ఉంటాయండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా మామూలుగా మనం లిక్విడ్ వేస్తాం కదండి, లిక్విడ్ వేసిన వెంటనే కార్న్ఫ్లోర్ వాటర్ వేసి మిషన్ ఆన్ చేసేసేయండి. అలాగే మరొక టిప్ అండి, చాలామందికి మొహాన పింపుల్స్ అనేవి వచ్చి బాగా గుంటలు పడిపోయి ఉంటాయండి. అలాంటి వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. బాగా పండిన అరటిపండుని సగం తీసుకోండి, సగం అయితే సరిపోతుంది. బాగా ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇలా అరటిపండును మెత్తగా చేసుకొని ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే పచ్చిపాలు అండి, 1 టేబుల్ స్పూన్ పచ్చిపాలు వేసుకొని బాగా మొత్తం పసుపు పాలు అన్నీ కూడా అరటిపండులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని చక్కగా ఫేస్కి అప్లై చేసేయండి. చాలా అంటే చాలా బాగా మీకు నల్లగా మచ్చలు ఉన్నవన్నీ కూడా చాలా తొందరగా అయితే పోతాయి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని అయితే చక్కగా మీకు ఎక్కడైతే మొటాలు అలాగే నల్ల మచ్చలు ఉన్నాయో అక్కడ చక్కగా అప్లై చేసుకొని ఒక 15 నిమిషాలు అలా వదిలేసేయండి. 15 నిమిషాల తర్వాత చల్లని వాటర్తో కనుక కడిగేసినట్లయితే స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అలాగే త్వరగా మచ్చలు మొటాలు ఏమైనా ఉన్నా కూడా చక్కగా తగ్గిపోతాయి. వారానికి 2 సార్లు అయితే ఇలా ట్రై చేయండి. అలాగే మరొక టిప్ అండి, ఒక గ్లాస్ తీసుకోండి. అందులో ఒక 2-3 చుక్కల వరకు షాంపూ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ సన్ సిల్క్ వేస్తున్నాను, మీరు ఏ షాంపూ అయినా యూజ్ చేయొచ్చండి. అలాగే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు కంఫర్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 కర్పూరం బిళ్ళలను తీసుకొని ఈ విధంగా నలిపి వేసుకోవాలి. తర్వాత గ్లాస్ నిండా నీళ్లు పోసేసేయండి. ఏదైనా ఒక స్పూన్ తీసుకొని చక్కగా కర్పూరం ఇవన్నీ కూడా కలిసే విధంగా బాగా కంఫర్ట్ ఇవన్నీ షాంపూ అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ వాటర్ని మీ దగ్గర ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో పోసుకోండి. లేదంటే కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఉంటాయి కదండి చిన్న చిన్నవి, వాటిల్లో అయినా కూడా పోసుకోవచ్చు. మూత కొంచెం పిన్నీస్తో వేడి చేసి హోల్స్ పెట్టుకున్నట్లయితే స్ప్రే బాటిల్ లేకపోయినా మనం చక్కగా ఆ బాటిల్ని యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక చిన్న స్ప్రే బాటిల్ ఉంటే అందులో పోసుకున్నానండి. మనం డైలీ కూడా వంట చేస్తూ ఉంటాము, టిఫిన్స్ అలాగే అన్నం కూర అన్నీ వండేసిన తర్వాత పొయ్యి అంతా కూడా ఈ విధంగా ఉంటుంది కదండి. ఏదైనా ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని చక్కగా ముందు పై పైన తుడిచేసేయండి. ఆ అన్నం మెతుకులు అవన్నీ తుడిచేసేయండి.
తర్వాత ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి. మనం షాంపూ యూజ్ చేసాం కాబట్టి స్టవ్ అనేది మంచి షైనింగ్గా ఉంటుందండి. కంఫర్ట్ వేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. అలాగే కర్పూరం వేసాం కాబట్టి ఆ స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ అలాగే ఉన్న చిన్న చిన్న పురుగులు కానీ చీమలు కానీ ఏమీ రావండి స్టవ్ దగ్గరకు. చాలా నీట్గా అయితే ఉంటుంది స్టవ్. ఈ విధంగా ఇలా ఒక్కసారి స్ప్రే చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి కనీసం 10 రోజుల వరకు అయితే ఆ స్ప్రే అనేది వస్తుంది. ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా ఇలా తయారు చేసుకున్నామంటే చక్కగా స్టవ్ని రోజు కూడా వంట అయిపోయిన తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ ఏంటో చూసేద్దామండి. మనం ప్రతిరోజు కూడా ఆనియన్స్ని కట్ చేస్తూ ఉంటాము. కర్రీస్లోకి కానీ ఏదన్నా ఫ్రైలోకి కానీ ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా లావుగా కట్ చేసినా కూడా కర్రీస్లోకి ఏం పర్లేదు. కానీ మనం ఫ్రైడ్ ఆనియన్స్లో కానీ బిర్యానీల్లో కానీ చేయాలంటే మాత్రం కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా అందరి ఇళ్ళల్లో కూడా ఆలు చిప్స్ కట్ చేసే కట్టర్ ఉంటుంది కదండి, దాంతో చక్కగా మనం ఈ ఆనియన్స్ని కనుక కట్ చేసినట్లయితే ఆనియన్స్ అనేవి మనకి చాలా సన్నగా పడతాయండి. ఫ్రైడ్ ఆనియన్స్కి ఎన్ని కేజీలు అయినా కూడా మనం శ్రమ లేకుండా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. మరొక టిప్ అండి,
మనము డైలీ కూడా ఈ విధంగా రైస్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. ఒకేసారి కేజీ 2 కేజీలు అలా తెచ్చుకోలేము కదండి. 25 కేజీలు 50 కేజీలు తెచ్చి ఇంట్లో ఈ బియ్యాన్ని నిల్వ అనేది పెట్టుకుంటాము. బియ్యాన్ని అలా డైరెక్ట్ గా బియ్యం సంచిలో ఉంచినా సరే, లేదంటే ఇలా బియ్యాన్ని డబ్బాలో పోసినా సరే బియ్యం పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. 2 టిష్యూ పేపర్లు తీసుకోండి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. రెండిట్లో కూడా మరీ ఎక్కువ అవసరం లేదండి, పావు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ విధంగా రెండిట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిరియాలండి. ఈ మిరియాల ఘాటుకి అసలు పురుగు అనేది ఆ దరిదాపుల్లో కూడా ఉండదు. ఒక్కొక్క టిష్యూ పేపర్లో ఒక 10 మిరియాల వరకు పెట్టుకోండి. ఇలా పసుపు మిరియాలు వేయడం వల్ల అసలు పురుగు అనేది పట్టదు బియ్యానికి. ఎన్ని రోజులు ఉన్నా కూడా బియ్యం అనేది పురుగు పట్టకుండా చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఇలా టిష్యూ పేపర్లో పసుపు మిరియాలు వేసుకుని ఈ విధంగా పొట్లంలా చుట్టుకోవాలి. ఇలా రెండింటిని కూడా ఈ విధంగా పొట్లంలా చుట్టుకొని ఇవి ఊడిపోకుండా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. మీ దగ్గర కనుక రబ్బర్ బ్యాండ్స్ లేకపోతే దారమైన కూడా చుట్టుకోవచ్చండి. ఇలా రెండింటిని కూడా ఈ విధంగా పెట్టేసుకొని బియ్యంలో లోపలికి పెట్టినట్లయితే కనుక ఆ స్మెల్ కి అసలు పురుగులు అనేవి రావు. అలాగే మరొకటి ఇప్పండి, ఇంట్లో కనుక బొద్దింకలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఇలా అయితే ట్రై చేయండి. ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఈ ఇంగువ స్మెల్ కి అయితే అసలు బొద్దింకలు ఎక్కడున్నా సరే బయటకు పారిపోతాయండి. అలాగే ఒక 2 కర్పూరం బిళ్ళలు తీసుకుని ఈ విధంగా నలిపి వేసుకోండి. అలాగే ఇందులో కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా కోల్గేట్ పేస్ట్, కోల్గేట్ అనే కాదండి, మీ దగ్గర ఏది ఉంటే అది ఆ పేస్ట్ కొంచెం వేసుకోండి. వేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా చేత్తో కలుపుకోవాలి. ఒక ముద్దలాగా వస్తుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
మీ ఇంట్లో కనుక బొద్దింకలు మరీ ఎక్కువ ఉన్నట్లయితే ఇవన్నీ కూడా డబల్ క్వాంటిటీలో తీసుకొని ఈ విధంగా అన్నిటిని కూడా ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు టిష్యూ పేపర్ ని కట్ చేసుకొని ఈ విధంగా అందులో ఈ టిష్యూ పేపర్ లో ఈ బాల్ పెట్టుకుని ఈ విధంగా చుట్టుకొని పెట్టుకోవాలి. టిష్యూ పేపర్ లేనట్లయితే కనుక న్యూస్ పేపర్ లో చుట్టుకొని పైన కొంచెం హోల్స్ పెట్టండి. ఆ స్మెల్ కి అయితే బొద్దింకలు ఎక్కడున్నా కూడా బయటికి పారిపోతాయండి. ఇంగువ ఘాటుకి అసలు బొద్దింకలు అనేవి ఆ దరిదాపుల్లో కూడా రావు. అలాగే మరొకటి టిప్ అండి, మనం సమ్మర్ వచ్చిందంటే ఈ విధంగా కారం అనేది రెడీ చేసుకొని పెట్టుకుంటాము. మళ్ళీ సంవత్సరం వచ్చేంత వరకు కూడా మనం ఈ కారంని స్టోర్ చేసుకుంటాము. ఒక్కొక్కసారి కారం అనేది పురుగు పడుతూ ఉంటుంది. అలా కారం పురుగు పట్టకుండా ఉండాలంటే మనం మరణించి తెచ్చిన తర్వాత వేడంతా కూడా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఈ విధంగా ఏదైనా ఒక గెరిట తీసుకొని బాగా లోపలికి ప్రెస్ చేసుకోవాలి. లూజ్ గా ఉందంటే ఆ గ్యాప్ లో నుంచి పురుగు అనేది వస్తుందండి. ఇలా అదిమి పెట్టి పైన స్మెల్ పోకుండా న్యూస్ పేపర్ కానీ ఇలా టిష్యూ పేపర్ కానీ వేసేసి టైట్ గా మూత అనేది పెట్టేసుకొని జాగ్రత్తగా పెట్టుకున్నట్లయితే మనకి మళ్ళీ సంవత్సరం వచ్చేంత వరకు కూడా కారం నల్లబడదు, స్మెల్ కూడా పోదండి. అలాగే మరొకటి ఇప్పండి, మనం ప్రతి సంవత్సరం కూడా ఇలాగా సమ్మర్ లో పచ్చళ్ళు అనేవి పెడుతూ ఉంటాము. ఇలా ఆవకాయ కానీ పండు మిర్చి కానీ రకరకాల పచ్చళ్ళు పెడుతూ ఉంటామండి. పచ్చళ్ళు కలర్ మారకుండా అలాగే ఈ మామిడికాయ ముక్క మెత్తబడకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. పచ్చడిని మీకు ఎంత కావాలో అంత ఒక వారం 10 రోజులకి సరిపడా తీసుకుని ఆ డబ్బాలో స్పూన్లు కానీ గెరటెలు కానీ ఏమీ లేకుండా చక్కగా స్పూన్ తీసేసి ఫ్రిడ్జ్ లో అయితే పెట్టండి. ఫ్రిడ్జ్ లో పెట్టినట్లయితే కనుక ముక్క అనేది అసలు మెత్తపడదండి. పచ్చడి పట్టినప్పుడు ఎలా ఉందో సేమ్ ముక్క కూడా అలాగే గట్టిగా బాగుంటుంది. అలాగే కలర్ కూడా మారదండి. టేస్ట్ అయితే ఏ మార్పు ఉండదు, చాలా రుచిగా ఉంటుంది. చక్కగా ఇలా ఫ్రిడ్జ్ లో పెడితే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా పచ్చడి కలర్ మారకుండా ఉంటుంది. అలాగే మరొకటి ఇప్పండి, అందరం కూడా ఇలా చిన్న చిన్న రోళ్ళు అనేవి వాడుతూ ఉంటాము. అలా పెట్టేస్తే నైట్ బొద్దింకలు దోమలు అన్ని తిరుగుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా బిర్యానీ బాక్సులు తెచ్చినప్పుడు ఇలా వస్తాయి కదండి, ఆ మూతని రోల్ పైన పెట్టేసేయండి. ఈ చిన్నది పచ్చడి బండి ఉంటుంది కదా,
దాన్ని ఏదైనా ఒక కవర్లో చుట్టు పెట్టుకున్నారంటే నైట్ టైం బల్లులు బొద్దింకలు ఏమి కూడా వాలకుండా ఉంటాయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా డైలీ కూడా ఇంట్లో కర్రీస్లో కానీ చట్నీస్లో కానీ పచ్చిమిర్చి అనేవి వాడుతూ ఉంటాము. పచ్చిమిర్చి తెచ్చిన వెంటనే త్వరగా కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కుళ్ళిపోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ముందు తీసుకురాగానే ఒక ప్లేట్లో వేసుకొని ఇందులో పాడైపోయినవి ఏమన్నా ఉంటే చూసి తీసేసుకోండి. అలా చూసుకోకుండా అన్నీ కలిపి ఒక కవర్లో కట్టేసామనుకోండి, ఒకటి పాడైనా చాలు మిగిలిన పచ్చిమిర్చి కూడా త్వరగా పాడైపోతాయండి. తర్వాత పచ్చిమిర్చికి తొడిమలు తీసేసుకొని ఏదైనా ఒక గిన్నెలోకి నీటిని తీసుకొని ఈ నీళ్ళల్లో ఈ పచ్చిమిర్చిని వేసి ఒక 2-3 సార్లు పచ్చిమిర్చి అన్నిటినీ కూడా శుభ్రంగా కడిగేయాలి. ఇలా తొడిమలు ఉంచామనుకోండి పచ్చిమిర్చి అనేవి త్వరగా కుళ్ళిపోతాయి. కాబట్టి పచ్చిమిర్చికి తొడిమలు లేకుండానే స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా పచ్చిమిర్చి అన్నిటినీ కూడా ఇలా 2-3 సార్లు శుభ్రంగా నీట్గా కడిగేసుకొని ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని మనం వాష్ చేసుకుని పచ్చిమిర్చి అన్నిటినీ కూడా క్లాత్ పైన వేసుకోండి. క్లాత్ని పైనుంచి అద్దుకుంటూ తడేం లేకుండా తుడుచుకోవాలి. ఇలా తుడిచిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. పచ్చిమిర్చికి ఏమన్నా తడున్నా కూడా అది కూడా శుభ్రంగా ఆరిపోతుందండి. అలా తడిగా ఉన్నప్పుడు పెట్టినా కూడా త్వరగా అయితే కుళ్ళిపోతాయండి. ఒక 10 నిమిషాలు ఇలా ఆరబెట్టుకోవాలి. 10 నిమిషాలుకి మనకి తడంతా కూడా చక్కగా ఆరిపోతుందండి. తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకోండి. నేనైతే పెరుగు వచ్చిన బాక్స్ ఖాళీగా ఉంటే అది తీసుకున్నానండి. మీరు ఏ బాక్స్ అయినా సరే తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ కానీ లేదా ఏదైనా పేపర్ వేసుకోండి.
ఇలా అడుగున వేసిన తర్వాత పచ్చిమిర్చి అన్నిటినీ కూడా బాక్సులో వేసేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత మళ్ళీ పైనుంచి కూడా టిష్యూ పేపర్ కానీ లేదైనా పేపర్ కానీ వేసుకోవాలి. ఇలా అడుగున అలాగే పైన పేపర్ వేయటం వల్ల మనకి ఏమన్నా పచ్చిమిర్చిలో తడి ఉన్నా కూడా ఆ పేపర్ అనేది పీల్చేసుకుంటుందండి. పచ్చిమిర్చి 15 నుంచి 20 రోజుల వరకు కూడా పచ్చిమిర్చి అనేవి ఫ్రెష్గా ఉంటాయండి. చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ అయితే ట్రై చేయండి. కానీ ముందు తెచ్చిన వెంటనే పండిపోయినా లేదా కుళ్ళిపోయినవి ఉంటే తీసేసేయండి. ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. 20 రోజుల వరకు పచ్చిమిర్చి ఫ్రెష్గా ఉంటాయి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక గిన్నెతో సగం వరకు నీళ్ళని తీసుకోవాలి. మనం పచ్చిమిర్చి తెచ్చినప్పుడు పచ్చిమిర్చికి ఉన్న తొడిమలు తీసేసి బయట పడేస్తూ ఉంటాము. పచ్చిమిర్చి తొడిమలను బయట పడేయకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఇలా మనం వేస్ట్గా పడేసే తొడిమలను కూడా ఈ నీళ్ళల్లో వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక 2-3 గంటలు అలా వదిలేసేయండి. మీకు టైం ఉంటే నైట్ అంతా వదిలేసేయండి. నైట్ అంతా వదిలేసామనుకోండి, చక్కగా మనకి ఆ తొడిమల్లో ఉన్న ఘాట్ అంతా కూడా నీళ్ళల్లోకి వస్తుందండి. నేనైతే 2 గంటల సేపు అలా వదిలేసానండి. 2 గంటల తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో డెటాల్ అండి, ఒక 5-6 చుక్కల వరకు డెటాల్ వేసుకోండి. వేసుకొని స్పూన్తో మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఇందులో ఉన్న తొడిమలన్నిటినీ కూడా తీసేసేయాలండి. ఇలా తీసిన తర్వాత మీ దగ్గర ఏదైనా స్ప్రే బాటిల్ ఉందనుకోండి, చక్కగా స్ప్రే బాటిల్లో పోసేసుకోండి. నా దగ్గర అయితే స్ప్రే బాటిల్ లేదండి, నేనైతే అలా డైరెక్ట్గానే యూజ్ చేస్తాను ఈ వాటర్ని. మీ దగ్గర కనుక బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో పోసుకుంటే మనకి వారం 10 రోజుల వరకు మంచిగా మనకి స్టవ్ తుడుచుకోవడానికి నీట్గా లిక్విడ్ అయితే రెడీ అవుతుందండి. ఇక్కడ నేనైతే కనుక క్లాత్ని నీళ్ళల్లో ముంచేసి స్టవ్ అనేది క్లీన్ చేస్తున్నాను. మనం నైట్ భోజనం చేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసి పడుకుంటాం కదండి, అప్పుడు కనుక ఈ నీళ్ళని కొంచెం స్టవ్ మీద స్ప్రే చేసి కనుక స్టవ్ని నీట్గా తుడుచుకున్నాం అనుకోండి, ఈ ఘాటుకి బల్లులు కానీ బొద్దింకలు కానీ అలాగే చిన్న చిన్న నుసుపురుగులు వస్తుంటాయి, అవి కానీ అస్సలు రావండి. చక్కగా స్టవ్ని అలాగే స్టవ్ కింద ఉన్న గట్టును కూడా ఈ విధంగా ఈ నీళ్ళతో నీట్గా అయితే తుడిచేసుకోండి. చక్కగా మనకి ఒకసారి చేసి పెట్టుకుంటే వారం రోజుల వరకు లిక్విడ్ వస్తుందండి. ఈ పచ్చిమిర్చి తొడిమల్లో కూడా బాగా కొంచెం కారంగా ఉంటాయి కదండి, ఆ ఘాటుకి అసలు బొద్దింకలు కానీ బల్లులు కానీ ఏమీ రావండి. మనం నైట్ లైట్స్ ఆఫ్ చేసి పడుకున్న తర్వాత బొద్దింకలు అనేవి స్టవ్ మీద తిరుగుతూ ఉంటాయి. అసలు ఈ స్మెల్కి అయితే బొద్దింకలు అనేవి అస్సలు అయితే రావండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా గ్యాస్ స్టవ్ని అలాగే గ్యాస్ స్టవ్ కింద అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోండి. ఇలా నైట్ పడుకునే ముందు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అసలు బొద్దింకలు అనేవి ఈ గ్యాస్ స్టవ్ దరిదాపుల్లో కూడా రావండి. అంత పవర్ఫుల్గా అయితే లిక్విడ్ పనిచేస్తుంది. గ్యాస్ పొయ్యే కాదండి, మనకి వంటగదిలో గట్టు ఉంటుంది కదండి, ఆ గట్టు మీద కూడా కొంచెం ఈ నీళ్ళని స్ప్రింకిల్ చేసుకొని కనుక మనం క్లాత్తో తుడుచుకున్నామంటే చాలా నీట్గా ఉంటుందండి.
ట్రై చేయండి మీరు. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉందనుకోండి, చక్కగా అందులో పోసుకుంటే ఒక 1 వీక్ వరకు వస్తుందండి. అంతేకాదండి, డెటాల్ కూడా వేసాం మనం, ఈగలు కానీ దోమలు కానీ, అలాగే కిచెన్లో చిన్న చిన్న నుసుపురుగులు వస్తుంటాయి, అవేవి కూడా ఈ స్మెల్కి అయితే ఈ దరిదాపుల్లోకి రావు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని ఈ విధంగా గ్రేటర్తో తురుముకోవాలి. మనకి ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం తురుము అయితే కనుక మనకి సరిపోతుందండి. అప్పటికప్పుడు కనుక మనం ఈ విధంగా తురుముకోవాలి. ఒకేసారి ఎక్కువ మిక్సీలో వేసి పెట్టుకుంటాం, అలా అయితే పనికిరాదు. తర్వాత ఇలా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లాన్ని తురుముకున్నాం. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ తేనె వేసుకొని మనం తురుముకున్న అల్లం నుంచి అల్లం రసం అనేది తీసుకోవాలండి. పెద్దవాళ్ళు అనుకోండి తేనె తక్కువ అల్లం రసం ఎక్కువ వేసుకోండి. చిన్నపిల్లలకైతే కనుక తేనె ఎక్కువ వేసి అల్లం రసం తక్కువ వేయండి, చక్కగా పిల్లలు కూడా తాగుతారు. ఇది ఎందుకు పని చేస్తుంది అంటే మనకి విపరీతమైన దగ్గు జలుబు ఉన్నప్పుడు వెంటనే ఉపశమనం రావాలంటే ఇలా ట్రై చేయండి. అలాగే ఈ అల్లం తురుమేం వేస్ట్ అవ్వదండి, ఒక చిన్న బాక్స్లో స్టోర్ చేసుకొని కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా స్ట్రాబెర్రీస్ తెచ్చినప్పుడు ఈ స్ట్రాబెర్రీస్ని అలాగా అదే బాక్స్లో పెట్టేసామనుకోండి, కొంచెం ఆవిరిలా వచ్చి అవి లోపల లోపల కుళ్ళిపోతూ ఉంటాయండి. కానీ 20 రోజుల వరకు కూడా ఈ స్ట్రాబెర్రీస్ ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ తీసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం తెచ్చుకున్న ఈ స్ట్రాబెర్రీస్ని వేసి నీళ్ళల్లో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి ఒక పావు గంట 20 నిమిషాలు అలా వదిలేసేయండి. 20 నిమిషాల తర్వాత చక్కగా వీటిని ఈ స్ట్రాబెర్రీస్కి ఆకులా ఉంటాయి కదండి, అది తీసేసుకోవాలి. ఈ ఆకులు ఉండడం వల్ల ఏంటంటే ఇవి కుళ్ళిపోయి త్వరగా అయితే స్ట్రాబెర్రీస్ అనేవి పాడైపోతాయండి. వీటిని ఎన్నెన్నో మందులతో పండిస్తుంటారు కాబట్టి ఇక్కడ పసుపు ఉప్పులో వేసి అయితే క్లీన్ చేసుకోవాలండి. మనం డైరెక్ట్గా అలా తెచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే పిల్లలకి తెలియదు కదండి, డైరెక్ట్గా తీసుకొని తినేస్తూ ఉంటారు. ఇవే కాదండి, ఏ ఫ్రూట్స్ అయినా సరే మనం తెచ్చిన వెంటనే నీట్గా వాష్ చేసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్లో ఈ విధంగా ఒకసారి కడిగేసేయండి. కడిగిన తర్వాత వీటిని మళ్ళీ మనం ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుందామండి. ఇప్పుడు వీటిని మనం ఇలా క్లీన్ చేసుకున్నాం కదండి, వాటిని ఇలా ఏదైనా ఒక క్లాత్ మీద వేసేసి చక్కగా తడేం లేకుండా ఒక 10-15 నిమిషాలు అలా వదిలేసేయండి. 15 నిమిషాల తర్వాత పూర్తిగా తడంతా ఆరిపోయిన తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ కానీ లేదా ఏదైనా ఒక పేపర్ వేసేసుకోండి. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న ఈ స్ట్రాబెర్రీస్ అన్నిటినీ కూడా వేసుకోవాలి. తర్వాత పైన కూడా ఏదైనా ఒక టిష్యూ పేపర్ లేదా న్యూస్ పేపర్ అయినా ఏదైనా ఒకటి వేసుకోండి. ఇలా వేసేసి బాక్స్ మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 20 రోజుల వరకు కూడా మీకు స్ట్రాబెర్రీస్ అనేవి ఫ్రెష్గా ఉంటాయండి. ఎప్పుడైనా సరే ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది.
అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక్క ఫోర్క్ స్పూన్ ఉంటే చాలండి, మనం ఎన్ని కేజీల క్యారెట్నైనా సరే చాలా చాలా ఈజీగా అయితే తురుముకోవచ్చు. మనం క్యారెట్స్ని జ్యూసుల్లో కానీ లేదా కర్రీస్లో కానీ వాడేటప్పుడు పీలర్తో అయితే మనం పైన పీల్ చేస్తూ ఉంటాము. కానీ ఇలా తీసామనుకోండి ఎక్కువ క్యారెట్ అనేది ఎక్కువ వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఇలా ఒక ఫోర్క్ తీసుకొని వెనక వైపున కొంచెం షార్ప్గా ఉంటుంది కదండి, వెనక్కి తిప్పి ఈ విధంగా కనుక మనం చేసామంటే క్యారెట్కు ఉన్న పీల్ అనేది చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మనకి క్యారెట్ అనేది అస్సలు వేస్ట్ అవ్వదు, పైన ఉన్న పొట్టు మాత్రమే చక్కగా వస్తుందండి. ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చూడండి, మనకి ఎక్కువ వేస్ట్ కూడా అవ్వలేదు, జస్ట్ కొంచెం పైన ఉన్న పొట్టు వరకే వచ్చిందండి. ఇలా ఒక్క ఫోర్క్ ఉంటే మనం ఎన్ని కేజీల క్యారెట్లైనా సరే చాలా ఈజీగా ఎటువంటి వేస్ట్ అవ్వకుండా ఇలా ఒక్క ఫోర్క్తో అయితే మనం ఎన్ని కేజీల క్యారెట్లనైనా సరే కట్ చేసుకోవచ్చండి.
అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. ఇక్కడ ఈ మిక్సీ చూడండి ఎంత మురికి పట్టి ఉందో. నీట్గా ఉన్న మిక్సీని క్లీన్ చేసి చూపిస్తే మీకేం అర్థమవుతుంది. ఇలా మురికి పట్టి ఉన్న మిక్సీని క్లీన్ చేస్తేనే కదండి మీకు కూడా అర్థమయ్యేది. ఇప్పుడు ఒక పేస్ట్ అనేది తయారు చేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని 1.5 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోండి. కొంచెం కోల్గేట్ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో వెనిగర్ వేసుకోవాలండి. వెనిగర్ కూడా కొంచెం వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. పేస్ట్ వేసాం కదండి మనం, ఇలా సాల్ట్ ఈ పేస్ట్ అన్నీ వేయంగానే చక్కగా పొంగుతుంది. వెనిగర్ వేసాం కదా, చక్కగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి మిశ్రమం మంచిగా రెడీ అయిందండి. ఇప్పుడు ఈ మిశ్రమంతో మనం మిక్సీని క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ సరిపోకపోతే కనుక మళ్ళీ మరో కొంచెం కలుపుకున్నానండి నేనైతే. తర్వాత మీరు కూడా అలాగే కలుపుకొని ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేసేసుకుండా చూసుకొని మిక్సీకి ఎంత అవసరమో అంత చూసుకొని ఈ మిశ్రమాన్ని అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని చక్కగా మనం మిక్సీ లోపల అలాగే మిక్సీ బయట అంతా కూడా చక్కగా ఈ మిశ్రమాన్ని అయితే అప్లై చేసుకోవాలండి. అందరి ఇళ్ళలో కూడా ఇలా మిక్సీలు ఉంటూనే ఉంటాయి. ప్రతిరోజు మనం మిక్సీని అనేది వాడుతూ ఉంటామండి. కనీసం నెలకు ఒకసారైనా సరే మనం మిక్సీని ఈ విధంగా డీప్ క్లీన్ చేసామనుకోండి, మనకి మిక్సీలు అనేవి అలాగే మిక్సీ జార్లు అనేవి ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయండి. ఎందుకంటే మిక్సీ జార్స్ కూడా మనం ఇలా మిక్సీలనైనా చాలా కాస్ట్ పెట్టి కొంటూ ఉంటాము. కనీసం 10-15 ఏళ్ళైనా సరే ఎటువంటి రిపేర్ రాకుండా ఉండాలంటే వీటిని ఖచ్చితంగా అయితే డీప్ క్లీనింగ్ అనేది చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ వీడియో అనేది బాగా స్పీడ్లో పెట్టానండి. మీరు చక్కగా నిదానంగా ఈ మిశ్రమాన్ని మీకు తగినంత కలుపుకొని చక్కగా ఈ విధంగా పనికిరాని టూత్ బ్రష్తో ఇలా మిక్సీ అంతా అప్లై చేసేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత కనీసం ఒక 5 నిమిషాలైనా సరే పక్కన పెట్టాలండి. ఒక 5 నిమిషాలు అయిపోయిందండి. 5 నిమిషాలు బాగా నానింది కదండి. బ్రష్ని ఒకసారి వాటర్లో తడపాలి. తడిపేసి చక్కగా ఈ విధంగా మొత్తం కూడా బాగా రఫ్ చేసినట్లయితే బ్రష్తో చూడండి, మీకు వీడియోలో క్లారిటీకి తెలుస్తుంది. మురికి అనేది చూడండి ఎంత నల్లగా కనపడుతుందో. ఇదంతా కూడా చక్కగా బ్రష్తో మొత్తం అప్లై చేసేసేయండి. బాగా ఒక 2-3 నిమిషాలు బాగా ఈ విధంగా రుద్దుకోవాలి మొత్తం కూడా. చూడండి మురికి అనేది ఎంతగా కనపడుతుందో. ఇదే విధంగా మిక్సీ మొత్తాన్ని కూడా బ్రష్తో బాగా రుద్దేసేయండి. నేనైతే వీడియో చాలా ఫాస్ట్గా పెట్టానండి.
మీరైతే చక్కగా నిదానంగా అయితే చేసుకోండి ఇంట్లో. అసలు చూడండి ఎంత మురికి వస్తుందో మనకి బ్రష్తో ఈ విధంగా రుద్దుతుంటేనే. బ్రష్ దూరం చోట ఈ విధంగా ఇయర్ బడ్ సహాయంతో చక్కగా క్లీన్ చేసుకోండి. ఇలా బ్రష్ సహాయంతో అంతా క్లీన్ చేసిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ తీసుకొని చక్కగా తుడిచేసుకోండి. ఇంకా ఎక్కడైనా మురికి పోలేదు అనుకున్న చోట మళ్ళీ కొంచెం బ్రష్తో రఫ్ చేసుకుంటూ చక్కగా క్లాత్తో తుడిచేసేయండి. అంతేకాని వాటర్తో మాత్రం క్లీన్ చేయకూడదండి. పొరపాటున మోటార్ దగ్గర పడ్డాయి అంటే మాత్రం మీ మిక్సీ అనేది ఎందుకు పనికిరాదండి. మోటార్ పాడైపోతే మనకి ఇంకా మిక్సీ ఏం చేసుకుంటామండి. చక్కగా వాటర్ అనేది లేకుండా చక్కగా ఈ విధంగా అయితే బ్రష్తోనే క్లీన్ చేసుకొని చక్కగా మనం ఒక పొడి క్లాత్తో కనుక తుడిచేసుకున్నట్లయితే మనకి మిక్సీ అనేది చాలా కొత్తగా రెడీ అవుతుందండి. చక్కగా కూడా ఈ విధంగా అంతా కూడా మరొకసారి బ్రష్ పెట్టేసి చక్కగా చూడండి ఈ విధంగా ఒక పొడి క్లాత్తో తుడిచేస్తున్నాను. లోపల కూడా చూడండి బేస్ దగ్గర కూడా ఎంత మురికి వచ్చిందో అదంతా కూడా చక్కగా తుడిచేసి మన వేలు దూరని చోట ఇలా ఇయర్ బడ్ సహాయంతో చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. మనకు మిక్సీ అనేది చక్కగా కొత్త దానిలాగా షైనీగా తయారవుతుందండి. మనకి ఈ క్లీనింగ్కి మనకి పేస్ట్ అనేది చాలా బాగా అయితే ఉపయోగపడుతుందండి. మనం ఎక్కడా కూడా అప్లై చేసిన మిశ్రమం ఉంది కదండి, అది ఎక్కడా లేకుండా అలాగే మురికి అనేది లేకుండా చక్కగా క్లాత్ తుడిచేసుకున్నాను. తర్వాత వైర్ ఉంటుంది కదండి, వైర్ కూడా బాగా జిడ్డు జిడ్డుగా ఉందండి. ఆ వైర్ని కూడా ఆ క్లాత్తో ఒకసారి అయితే తుడిచేసాను నీట్గా. చాలా బాగా మిక్సీ అయితే కనుక చాలా బాగా రెడీ అయిందండి. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత షైనీగా ఉంది. ఇంకా అడుగును కూడా చూడండి బాగా మురిగ్గా ఉంది కదండి, ఈ క్లాత్తోనే అయితే తుడిచేస్తున్నాను. అంతా తుడిచిన తర్వాత అయితే మిక్సీ అయితే ఈ విధంగా ఉందండి. చూడండి ఇంతకు ముందు మిక్సీ ఎలా ఉంది, ఇప్పుడు మిక్సీ ఎలా ఉందో మీరు వీడియోలో చూసారు కదండి.
ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.